మీరు చెప్పండి.
హరే కృష్ణ. నిన్న 24వ తారీఖు నుండి హరినామ సంకీర్తనం జరిగింది. ఈరోజు ఉదయం 10 గంటలకి అది ముగింపు జరిగింది నగర సంకీర్తనతో. తర్వాత భక్తులందరికీ అన్న ప్రసాద వితరణ జరిగింది. ఈరోజు సాయంత్రం మహాప్రభు చైతన్య మహాప్రభు పుట్టినరోజు. ఆ సందర్భంగా మహాప్రభు యొక్క లీలా విశేషత ప్రవచనం, సంకీర్తనం, అభిషేకం, తర్వాత హారతి ఈ కార్యక్రమం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం గత 54 సంవత్సరాల నుంచి మా గురువుగారు శ్రీల భక్తి పురి గోస్వామి మహారాజ్ వారు ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తూ ఈ రోజు దాకా తీసుకొచ్చి తర్వాత మాకు అప్పచెప్పి మా ద్వారా జరిపిస్తున్నారు మా గురుగారు. సో కనుక భక్తులందరూ వచ్చి ఆశ్రమానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ భగవత్ సేవలో ఉండవలసిందిగా కోరుతున్నాం.
సార్, అంటే ఏడాది పొడవునా జరిగే ఆశ్రమంలో జరిగే కార్యక్రమాలు ఏమేమి?
సార్, మాకు స్టార్టింగ్ ధనుర్మాసం ఉంది. ఆ తర్వాత కృష్ణ హోలీ, తర్వాత కృష్ణాష్టమి చాలా పెద్ద పండుగ మనకి. తర్వాత గోవర్ధన పూజ, అంటే కృష్ణుడు గిరి గోవర్ధన ఎత్తుకున్నది కార్తీక మాసం నెలనాలు మనకి నగర సంకీర్తనం, ఉపవాసం, పూజ అన్నీ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేమో రాధాష్టమి, ఆ తర్వాత మళ్ళీ ఈ నరసింహస్వామి జయంతి, శ్రీరామనవమి, ఇవన్నీ కార్యక్రమం ఉంటాయండి. అది కాకుండా మన ఆశ్రమం తరఫు నుంచి ప్రతినిత్యం ప్రభుత్వ హాస్పిటల్కి ఒక 150 మందికి ఉచితంగా అన్న ప్రసాద వితరణ చేస్తున్నాం. అలాగే గోశాల కూడా ఉంది, ఒక 30 నుంచి 35 ఆవులు ఉన్నాయి, వాళ్ళకి కూడా మేము సేవ చేపిస్తున్నాం. అలాగే పుష్కర ఘాట్లో ప్రతి ఆదివారం సుమారుగా ఒక 1000 నుంచి 1500 మందికి ధోని ప్రసాదం వితరణ జరుగుతుంది. భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని పుష్పాంజలి పువ్వులు ఇచ్చి ప్రసాదం తీసుకుని వెళ్తున్నారు. సంవత్సరం పొడుగుని మాకు ఈ ప్రతినిత్యం కార్యక్రమం జరుగుతూనే ఉంటాయండి.
అంటే ఆశ్రమం డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఫ్యూచర్ ఏంటంటే ఏం చేస్తారు?
ఆశ్రమం డెవలప్మెంట్ చేయాలంటే మా గురుగారు మాకు చెప్పింది ఎప్పుడే వాక్యం ఏంటంటే, ఎక్కువ మనం ప్రజలకి ప్రసాదం వితరణ చేయాలి. అన్నదానం అంటాం, మన ప్రసాదం అంటాం. అన్నదానం వితరణ ఎక్కువ చేయాలి, అందరికీ ప్రసాదం పెట్టాలి. తద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం భక్తి, జ్ఞానం, సద్బుద్ధి ఇవన్నీ లభిస్తాయి. కాబట్టి మా గురుగారు ఆ ఆదేశం మేరకు మేము అన్నదానం ఎక్కువ బాగా చేయాలి అని చెప్పేసి మాకు కోరిక చాలా ఎక్కువ ఉంది.
ఏడాది పొడుగునా చేస్తుంటారు ఏదో.
ఏదో విధంగా.
స్వస్తిరస్తు నః. స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జిగాతు భేషజం. షణ్ణో అస్తు ద్విపదే. చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం.
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తిరాజ ప్రబోధిని.
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం.
కాంతోऽస్మి తాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీ.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారా.
తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోऽథ బిల్వః.
తస్య ఫలాని తపసాను సంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీ.
ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
శక్తిపాశావలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహम्.
అభూతిమసమృద్ధిం చ సర్వాన్నిందత మే గృహాత్.
గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీ.
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
మనసః కామ ఆకూతిం వాచః సత్యమశీమహి.
పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రియతాం యశః.
కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే.
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీ.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ద్రాం యఃకరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీ.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యోऽశ్వాన్ శృతవిందేయం పురుషానః.
యశుచిః ప్రగతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం.
శ్రియః పంచదశర్చం చ శ్రీకామశ్చ శతం జపే.
ఆనందః కర్దమశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతః.
తమేత్రే పుత్రా శ్రియం శ్రీదేవ దేవతా.
పద్మాననే పద్మ ఊరు పద్మాక్షి పద్మ సంభవే.
మాం భయస్వపద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం.
అశ్వదాయ చ గోదాయ ధనదాయ మహాధనే.
మే జగతాం దేవీం సర్వ.